అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో కంటే భారీ స్థాయిలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, గతంలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగ సంఘం నాయకులు ప్రభుత్వం వద్దకు చర్చలకు వెళ్ళినప్పుడు వారు ఒక మాట తెలియజేశారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు మరియు వారి కుటుంబ సభ్యులందరూ కలుపుకుని సుమారుగా 30 లక్షల పైచిలుకు ఓట్లు ఉన్నాయి కాబట్టి మా సమస్యలను పరిష్కరించండి అని వారు ప్రభుత్వానికి వినతిపత్రం అందజేస్తే, ఆనాడు sajjala ramakrishna reddy వీళ్ళని ఎంతో వెటకారం చేస్తూ, ఎంతో అవహేళన చేస్తూ, అయితే వెళ్ళి రాజకీయ పార్టీ పెట్టుకోండి అని ఆనాడు అతను ఉచిత సలహా ఇచ్చినందుకు గాను దాన్ని ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డికి ఓటమిని రుచి చూపించడానికి ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా సిద్ధమయ్యారు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ ఉద్యమం 2 సంవత్సరాల క్రితం విజయవాడ BRTS రోడ్లో ఉపాధ్యాయుల ఉద్యమం రూపంలో పురుడు పోసుకుని లక్షలాదిగా ఉపాధ్యాయులు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి తన అధికార మదంతో ఏ విధంగా అయితే అణచివేశాడో అది ఈ రోజు కట్టలు తెంచుకొని తమ ఓటు రూపంలో జగన్మోహన్ రెడ్డిని పదవీచ్యుతుడిని చేయడానికి సన్నద్ధమై ఈరోజు పోస్టల్ బ్యాలెట్ల ద్వారా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో కంటే భారీ స్థాయిలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, గతంలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగ సంఘం నాయకులు ప్రభుత్వం వద్దకు చర్చలకు వెళ్ళినప్పుడు వారు ఒక మాట తెలియజేశారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు మరియు వారి కుటుంబ సభ్యులందరూ కలుపుకుని సుమారుగా 30 లక్షల పైచిలుకు ఓట్లు ఉన్నాయి కాబట్టి మా సమస్యలను పరిష్కరించండి అని వారు ప్రభుత్వానికి వినతిపత్రం అందజేస్తే, ఆనాడు sajjala ramakrishna reddy వీళ్ళని ఎంతో వెటకారం చేస్తూ, ఎంతో అవహేళన చేస్తూ, అయితే వెళ్ళి రాజకీయ పార్టీ పెట్టుకోండి అని ఆనాడు అతను ఉచిత సలహా ఇచ్చినందుకు గాను దాన్ని ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డికి ఓటమిని రుచి చూపించడానికి ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా సిద్ధమయ్యారు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ ఉద్యమం 2 సంవత్సరాల క్రితం విజయవాడ BRTS రోడ్లో ఉపాధ్యాయుల ఉద్యమం రూపంలో పురుడు పోసుకుని లక్షలాదిగా ఉపాధ్యాయులు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి తన అధికార మదంతో ఏ విధంగా అయితే అణచివేశాడో అది ఈ రోజు కట్టలు తెంచుకొని తమ ఓటు రూపంలో జగన్మోహన్ రెడ్డిని పదవీచ్యుతుడిని చేయడానికి సన్నద్ధమై ఈరోజు పోస్టల్ బ్యాలెట్ల ద్వారా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో కంటే భారీ స్థాయిలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, గతంలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగ సంఘం నాయకులు ప్రభుత్వం వద్దకు చర్చలకు వెళ్ళినప్పుడు వారు ఒక మాట తెలియజేశారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు మరియు వారి కుటుంబ సభ్యులందరూ కలుపుకుని సుమారుగా 30 లక్షల పైచిలుకు ఓట్లు ఉన్నాయి కాబట్టి మా సమస్యలను పరిష్కరించండి అని వారు ప్రభుత్వానికి వినతిపత్రం అందజేస్తే, ఆనాడు sajjala ramakrishna reddy వీళ్ళని ఎంతో వెటకారం చేస్తూ, ఎంతో అవహేళన చేస్తూ, అయితే వెళ్ళి రాజకీయ పార్టీ పెట్టుకోండి అని ఆనాడు అతను ఉచిత సలహా ఇచ్చినందుకు గాను దాన్ని ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డికి ఓటమిని రుచి చూపించడానికి ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా సిద్ధమయ్యారు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ ఉద్యమం 2 సంవత్సరాల క్రితం విజయవాడ BRTS రోడ్లో ఉపాధ్యాయుల ఉద్యమం రూపంలో పురుడు పోసుకుని లక్షలాదిగా ఉపాధ్యాయులు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి తన అధికార మదంతో ఏ విధంగా అయితే అణచివేశాడో అది ఈ రోజు కట్టలు తెంచుకుని తమ ఓటు రూపంలో జగన్మోహన్ రెడ్డిని పదవీచ్యుతుడిని చేయడానికి సన్నద్ధమై ఈరోజు పోస్టల్ బ్యాలెట్ల ద్వారా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.